हम
ఇది బెస్ట్. అంటే వరికి ఒక వీళ్ళేంటంటే ఆ జ్వరం అంటే బాగా ఎత్తు పెరగదు, జీలగంటే ఎత్తు పెరగదు కదా. అది ఇది.
మహిళలకు అందరికీ నా నమస్కారము. ఈ భవ పిఎం కిసాన్ పథకము ఈరోజు మన రాష్ట్రం అంతా ఎంతో పండగ వాతావరణంతో రైతులకి ఉపయోగపడేట్టుగా మనకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్. కౌలుదారులు సొంత భూమి కలిగిన వాళ్ళ ఆధార్తోని భూమిని కలిగి లింక్ చేసుకున్నటువంటి రైతులు, అలాగే కౌలుదారులు. కౌలుదారుల్లో ఎవరికైతే సెంటు భూమి కూడా లేకుండా ఓసీ కానీ బీసీ కానీ మైనారిటీ కానీ నుంచి లీజ్ తీసుకొని సాగు చేస్తున్నటువంటి రైతులకి ఈ పథకం వర్తిస్తుంది. అయితే సొంత భూమి ఉండి సాగు జరుగుతుంది. అలాగే ఆర్ఓఎఫ్ అంటే అటవీ
से जुड़े हुए सावन का महीना हो, काशी आज मैं ऑपरेशन सिंदूर के बाद से यही मना रहा था, दुख सहने की हिम्मत दे। काशी के मेरे मालिकों, मैंने अपनी बेटियों के सिंदूर का बदला लेने का जो वचन दिया था, उनके चरणों में समर्पित करता हूं। साथियों,
నిధులు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచిస్తే ఈరోజు నాణ్యమైనటువంటి విత్తనాలు ఎక్కడ ఇబ్బంది లేనటువంటి తరంగా ఈరోజు సబ్సిడీలో ఇస్తున్నారు. యూరియా బస్తా ఈరోజు రెండు వేల రూపాయలు ఉంటే ఈరోజు సబ్సిడీలో ఇస్తున్నారు. అన్ని సబ్సిడీలో ఇస్తూ రైతాంగానికి మంచి గిట్టుబాటు ధర ఇస్తున్నారు. అందుకనే తెలుగుదేశం పార్టీ రైతుల పక్షపాతి. అందుకనే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ లోగోని ఆవిష్కరిస్తే ఆ ఆవిష్కరించినటువంటి లోగోలో రైతాంగానికి సంబంధించిన నాగలి గుర్తు ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క రైతాలు రైతుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి అని మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు రైతాంగం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఈ రోజు డ్యాములు కట్టిన, సోమశిల డ్యాములు పూర్తి చేసిన, ఈ రోజు నెల్లూరు జిల్లాకి సోమశిల ఒక కల్పతరువుగా మారిందంటే దానికి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కారణం అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. వారు నాటిన బీజం ఈ రోజున డెబ్బై ఎనభై మూడు టీఎంసీల కెపాసిటీతో ఈ రోజు సోమశిల డ్యాము, యాభై ఆరు టీఎంసీల నీళ్లతో ఈరోజు కండలేరు డ్యాము దాదాపు నెల్లూరు జిల్లా ఒక జిల్లాలో అత్యధిక నీళ్లు నిల్వ చేసుకునే డ్యాములు ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే అది నెల్లూరు జిల్లా. నూట నలభై మూడు టీఎంసీలు స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉన్నటువంటి ఈ నెల్లూరు జిల్లాకి అభివృద్ధి ప్రదాత ఎవరంటే ఒక నా ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక నా ఎన్టీ రామారావు గారు. వాళ్ళిద్దరి కృషి వల్లే ఈ రోజు మన రైతాంగం సుభిక్షంగా పంటలు పండించుకునే పరిస్థితిలో ఉంది. కాబట్టి మన అందరం కూడా ఈ విషయాలను ప్రజలందరికీ తీసుకుపోవాలి. ఈ రోజు మళ్ళా రబీ రాబోతుంది. ఈ రోజు పంటలు బ్రహ్మాండంగా పండిపోతున్నాయి. ఈ రోజు వేసుకున్నటువంటి వాళ్ళకి ఎక్కడ కూడా రైతాంగానికి ఇబ్బంది లేకుండా కాలువ గట్ల మీద మన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనకు సంబంధించినటువంటి చెరువు కమిటీస్ అధ్యక్షులు ఈ రోజు కాలువ గట్ల మీద తిరిగి రైతాంగానికి నీళ్లు ఇచ్చేదానికి నిరంతరం ఈ రోజు కాపలా కాస్తున్నారు, పహారా కాస్తున్నారు. కావలి కాలువని ఆధునీకరణ ఇచ్చాం. కావలి కాలువలో సిల్ట్ చేతికి పోయి ఏడు సంవత్సరాలుగా కావలి కాలువకు నీళ్లు రావడానికి ఇబ్బందులుంటే మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ఈరోజు కావలి కాలువకి యథేచ్ఛగా నీళ్లు వచ్చేటట్టు తొమ్మిది వందల యాభై క్యూసెక్కుల నీళ్లు రోజుకు వచ్చేటట్టుగా ఈ రోజున కాలువని మొత్తం సిల్ట్ తీయబట్టే ఈ రోజు కావలి నియోజకవర్గంలో నీళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా దాదాపు తొంభై మూడు చెరువులు ఈరోజు నిండు కొండల్లాగా ఉన్నాయి. అదేవిధంగా మేజర్ల మీద నీళ్లు వస్తున్నాయి. ఎక్కడ రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేయటం కూడా జరిగిందనే విషయాన్ని కూడా రైతులందరూ కూడా తెలుసనే విషయాన్ని కూడా మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. రేపు మళ్ళా ఈ రోజు కాలువలు ఎక్కడైతే కాలువలు మరమ్మతులు ఉన్నాయో, ఎక్కడ చెరువులు మరమ్మతులు ఉన్నాయో, ఒకవైపున నిధులు కొరతలు ఉన్నప్పటికీ కూడా అవకాశం ఉన్నంత వరకు ఎక్కడెక్కడ రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయడం కొరకు కావలి నియోజకవర్గంలో కాలువలు అన్నింటినీ కూడా మరమ్మతులు చేయడం జరుగుతుంది. నిన్నటి రోజున డిఆర్సీ మీటింగ్ లో ఉన్నటువంటి కాలువలు ఇంకా కూడా గడ్డి పట్టిపోయి చెల్ల చెట్లు మొలిచిపోతే వాటికి కూడా ఎన్ఆర్జీఎస్ కింద కాలువలను ఆధునీకరించేదానికి కూడా ఈ రోజు నివేదికలు ప్రభుత్వానికి పంపడం జరిగింది. అతి తొందరలో వాటికి కూడా వచ్చి ఏ ఒక్క రైతాంగానికి ఏ ఒక్క ఎకరా ఎండిపోకుండా, ఏ ఒక్క రైతుకి నష్టం జరగకుండా చూసే బాధ్యత కావలి ఎమ్మెల్యేగా నేనున్నాను. రాష్ట్రంలో మన ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు. కాబట్టి ధైర్యంగా రైతాంగం ముందుకు వచ్చి పంటలు వేసుకోవాల్సిన సందర్భంలో కూడా ఉంది. అదేవిధంగా గతంలో జీరగా పిలిపిస్తారా లేదా జనుము మాత్రమే పచ్చి రొట్టెల కింద వేస్తుంటే ఈ రోజు ప్రభుత్వం కాదు, ఒక్కొక్క జనుముకి ఒక్కొక్క అంతర్జాతీయాన్ని క్రియేట్ చేసే సృష్టి ఉంటే ఇంకొక దానికి ఇంకో సృష్టి ఉంటే వీటన్నింటినీ కలగలిపి నవధాన్యాలుగా పెట్టి ముప్పై రెండు ఐటమ్స్ ని ఒకే బ్యాగ్ లో ఇచ్చి ఈ రోజు అగ్రికల్చర్ కింద డిస్కౌంట్ లో ఈ రోజు ఇస్తున్నటువంటి దాన్ని రైతాంగం కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ రోజు రైతాంగాన్ని కూడా.